హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే స్వీట్ అండ్ స్నాక్ అనొచ్చు, స్వీట్ ప్లస్ స్నాక్లా తినచ్చు, బాగుంటుంది. ఇలా ఒకసారి వీడియోలో చూపించిన విధంగా, నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, మనకి హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇంట్లో ఉన్న గోధుమ రవ్వతోనే ఈ స్వీట్ చేశానన్నమాట. ఈజీగానే ఉంటుంది, ట్రై చేయండి. కాకపోతే మనం ఏ రెసిపీకైనా కష్టం మాత్రం తప్పదు, ఫలితం కూడా అలానే ఉంటుందని నా ఫీలింగు. కష్టపడకుండా ఏది అవ్వదు కదా, ఏ రెసిపీ చేసినా అది తప్పదు కాబట్టి ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. అసలు టేస్ట్ చాలా బాగుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, ఈజీ ప్రాసెస్ కూడా. ఓకేనా? ఇప్పుడు వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేసేయండి. ఇదిగోండి, ముందుగా అయితే ఈ రెసిపీ కోసము పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని దానిలో ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. అంటే మీరు ఏ గ్లాస్తో పాలు ఏ తీసుకుంటున్నారో అదే గ్లాస్తో నీళ్ళు కూడా తీసుకోండి. మనం వేసేది గోధుమ రవ్వ కాబట్టి ఒక 1.5 గ్లాస్ పాలు కానీ నీళ్ళు కానీ ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే గోధుమ రవ్వ ఉడకడం కోసం ఒక పావు గ్లాసు ఎక్స్ట్రా పడతాయి వాటరు, నాకు పట్టాయి కాబట్టి చెప్తున్నాను. 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి, 1 గ్లాస్ పాలు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పంచదార కూడా సేమ్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మన స్వీట్ రెసిపీ కోసం. తీసేసుకొని దానిలో పాన్లో వేసేసుకొని పంచదార కరిగేంతసేపు చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి మీడియం టు హైలో పెట్టుకొని చక్కగా కుక్ చేసుకుందాము. ఇది బాగా మరుగుతూ ఉన్నప్పుడు దీంట్లో 2 యాలకులు దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. 2 యాలకులు ప్లస్ దాంతోపాటు కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను ఈ స్వీట్ కోసం అయితే బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి ఒక హాఫ్ ముక్క సరిపోతుంది. దాన్ని ఇలా పొడవు పీసెస్గా కట్ చేసుకోండి. జీడిపప్పు ఒక 20 గ్రామ్స్, చెప్పాను కదా, యాలకులు కూడా దంచి వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీ దగ్గర పౌడర్ ఉన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇంకా ఒక్క గ్లాసు మనం ఏ గ్లాస్తో పంచదార, పాలు, నీళ్ళు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే గోధుమ రవ్వ వేసుకున్నాను అన్నమాట.
వేసేసుకొని చక్కగా కలుపుతూ దగ్గర పడేంతసేపు మిక్స్ చేసుకుందాము. దాంతోపాటు ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నాను. ఒక్క స్పూన్ సరిపోతుంది. మీకు ఇంకా ఫ్లేవర్ఫుల్గా బాగుండాలి అనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము 3 స్పూన్లు బియ్యం పిండి తీసుకోవాలి. 3 స్పూన్ల బియ్యం పిండి తీసుకోవాలి. ఏ స్పూన్తో తీసుకున్నారో అదే స్పూన్ తోటి మైదా పిండి కూడా 1.5 స్పూన్ తీసుకోవాలన్నమాట. ఈ రెండు కలిపి మిక్స్ చేసుకోవాలి. మనకి ఇది పైన లేయర్ కోసం అన్నమాట. ఓకేనా? 1.5 స్పూను మైదా పిండి, 3 స్పూన్లు బియ్యం పిండి తీసుకొని దీంట్లో ఒక 1 స్పూన్ అంత పంచదార, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పావు స్పూను చిటికెడు అంటే వేసేసుకొని చక్కగా వాటర్ వేసుకొని ఈ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. వాటర్ వేసుకొని తగినంత, ఎక్కువగా మరీ లూజ్గా చేసేసుకోకండి. పైన లేయర్ కోసము వాటర్ నాకైతే 4 టీ గ్లాసెస్ వాటర్ పట్టాయి. మొత్తం నీట్గా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. నేను చూపిస్తాను, ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఇంకా అది దగ్గర పడిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది, ఈ ఇంత పలుచగా. ఓకేనా? ఇంకా ఇది ఫ్యాన్ కింద చల్లారబెట్టుకున్నాను. మన చేతికి వేడి పట్టుకునగలిగే గోరువెచ్చగా అయ్యేంతసేపు ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఈ బ్యాటర్ని రెడీ చేసుకొని ఆయిల్ హీట్కి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై ప్రాసెస్ ఉంది ఇప్పుడు, అందుకే చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇవి చేసుకోండి, అంటుకుపోతున్నాయి. ఫస్ట్ది ఎలా వస్తుందో అని ట్రై చేశాను, బాగానే వచ్చినట్టు అనిపించింది. కానీ ఆయిల్ అప్లై చేసుకొని చేతికి ఈ చేసిన ఇవన్నీ ఒక్కసారిగా చేసి పక్కన పెట్టుకొని స్పూన్తో ముంచి వేసుకోండి. చేత్తో వేస్తుంటే ఇలా పక్కన కనిపిస్తున్నాయి కదా, అలా పడిందనమాట. స్పూన్తో నెక్స్ట్ టైము స్పూన్తో వేసుకొని చేశాను, బాగా వచ్చింది. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత వెంటనే కదపద్దు. ఇంకా అవి బాగా కాస్త కుక్ అయిన తర్వాత, అంటే 10 మినిట్స్ అలా ఆగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి ఫ్లేము. ఇంకా మనకి లోపలది ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి పై లేయర్ కుక్ అయితే సరిపోతుంది. ఇదిగోండి మనకు కావాల్సిన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఈ కలర్ వచ్చేసిన తర్వాత బయటికి తీసేసుకొని సర్వింగ్ పెట్టేయడమే. ఇంకా దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ ఏమీ లేదు, మన రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చిందా? ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ మీకు కష్టంగా అనిపించిందా లేకపోతే ఈజీగా అనిపించిందో కూడా కామెంట్స్లో పెట్టండి. పిల్లల కోసం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి కదా.
ఇంట్లోనే ఈజీగా టేస్టీగా అందుకోసమే చేశాను. చాలా బాగుంది, నచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా నాకు కూడా బాగా నచ్చిందనమాట. గోధుమ రవ్వే కాబట్టి హెల్దీ స్నాకే అనొచ్చు, స్వీట్ ప్లస్ స్నాక్. ఓకేనా? మీరు ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ